Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరికీ కూడా పలు సంక్షేమ పథకాలు అయితే ఈ యొక్క జూలై ఎండింగ్లోనే అదేవిధంగా ఆగస్టులోనే తీసుకురాబోతుందండి. ఏ ఏ పథకాలు ముందుగా తీసుకొస్తుంది, ఈ యొక్క పథకాలకు సంబంధించి కొన్ని ముఖ్య రూల్స్ కూడా ఫిక్స్ చేసిందండి. ఏంటా ముఖ్య రూల్స్ అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు అయితే అమలు చేయబోతుందండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే కనుక ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా వీరికైతే పదిహేను వందలు అయితే ఖాతాలు అయితే జమ చేయబోతుందండి. ఇలాగా సంవత్సరానికి పద్దెనిమిది వేలు జమ చేస్తుంది. ఐదు సంవత్సరాలకు గాను తొంభై వేలు అయితే డబ్బులు అయితే వీరి ఖాతాలు అయితే జమ చేయబోతుందండి. సో దీనికి సంబంధించి కొన్ని ముఖ్య రూల్స్ కూడా తీసుకురాబోతుందండి. ఈ యొక్క రూల్స్ అదేవిధంగా దీనికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ అనేవి కూడా వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా దీంతో పాటు మరికొన్ని పథకాలు అయితే తీసుకొస్తుందండి. ఆ యొక్క పథకాల కోసం కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అదేవిధంగా ఓసీల్లోని అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వీరికి కూడా ఈ యొక్క పథకాన్ని అయితే వర్తింపజేస్తుందండి. ఏజ్ అనేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న యువతుల నుంచి మహిళల దాకా అందరికి కూడా ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. సంవత్సరానికి పద్దెనిమిది వేలు వస్తాయండి. ఐదు సంవత్సరాలు గాను తొంభై వేలు అయితే వీరి ఖాతాలకు అయితే జమ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచించిందండి. అయితే ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందలు అయితే వీరి ఖాతాలు అయితే జమ చేయబోతుందండి. ఈ యొక్క పథకం పొందాలంటే ఖచ్చితంగా మీ దగ్గర అయితే కొన్ని డాక్యుమెంట్స్ అయితే కావాల్సి అయితే ఉంటుందండి. Caste income, Aadhaar card, Aadhaar కార్డుకి phone number linking, bank account, bank అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయితే ఆధార్ కార్డు అయితే లింక్ చేసి అయితే ఉండాలండి. దీంతో పాటు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ యాక్యురేట్గా అయితే ఉండాలండి. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలకు వర్తిస్తుందండి ఈ యొక్క పథకం. అదేవిధంగా యాభై తొమ్మిది సంవత్సరాలు లోపు ఉంటేనే ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. కాబట్టి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉంటే వర్తిస్తుంది, యాభై తొమ్మిది సంవత్సరాలు దాటి ఉంటే కనుక వర్తించదండి. ఇది కూడా గుర్తుపెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే దీని ద్వారా ఈ యొక్క పథకం ద్వారా సో రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా తీసుకుంటున్నారండి. ఇక ఇంట్లో ఎంతమంది ఉన్నా వారికి అయితే అమలు చేస్తామని అయితే పేర్కొన్నారు. దీనిపైన అయితే ప్రభుత్వం నుంచి అయితే ఇంకా అప్డేట్ అయితే రావాలి. అయితే ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే కనుక ఇంట్లో ఒక్కరికి ఈ యొక్క పథకం వస్తుంది అనుకున్నా కూడా డ్వాక్రా మహిళలందరూ కూడా ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. ఇక మహిళలకు, యువతులకు అందరికీ కూడా వర్తిస్తుంది. ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను పదిహేను వందలు అయితే పొందొచ్చండి. ఇలాగా ఏడాదికి పద్దెనిమిది వేలు అయితే పొందొచ్చండి.
అయితే ఈ యొక్క పథకాన్ని మనకి ఆగస్టు ఆ పైన తీసుకొచ్చేందుకైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లు తెలుస్తుందండి. ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి వీటితో పాటు మరికొన్ని పథకాలు అయితే తీసుకురాబోతుందండి. అయితే ఆ యొక్క పథకం అనేది దీనికన్నా ముందే అయితే తీసుకురాబోతుంది. thalliki vandanam పథకం అయితే తీసుకురాబోతుందండి. thalliki vandanam పథకం ద్వారా ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి దాకా చదివే విద్యార్థులందరికీ కూడా ప్రతి నెల కూడా అకౌంట్లో అయితే పదిహేను వేలు అయితే జమ చేస్తున్నారండి. గరిష్టంగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే జమ చేసేందుకు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకు వచ్చిందండి. ఇక గత ప్రభుత్వం అమ్మఒడి పథకం కింద ఈ యొక్క పథకాన్ని అయితే నిర్వహించిందండి. ఇప్పుడు చూసుకుంటే కనుక thalliki vandanam పేరుతో ఈ యొక్క పథకం తీసుకొచ్చారు. అయితే అదేవిధంగా ఈ యొక్క పథకంలో కూడా కొన్ని మార్పులు అయితే చోటు చేసుకున్నాయండి. ఏంటా మార్పులు, దీనికి సంబంధించి కొన్ని డాక్యుమెంట్స్ కూడా రిక్వైర్మెంట్ అయితే ఉందండి. ఆ యొక్క డాక్యుమెంట్స్ కూడా ముందుగా మీరైతే ఏర్పాటు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఏంటా డాక్యుమెంట్స్ అనేది కూడా క్లారిటీగా వీడియోలో చెప్తాను. సో ముందుగా చూసుకుంటే కనుక ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులకి ఈ యొక్క thalliki vandanam పథకం అయితే వర్తిస్తుందండి. ఈ యొక్క పథకం ద్వారా ప్రతి విద్యార్థికి ఒక అకాడమిక్ ఇయర్ ఒక సంవత్సరంలో డెబ్బై ఐదు పర్సెంట్ అయితే అటెండెన్స్ అయితే కలిగి అయితే ఉండాలండి. సో ఇలా అటెండెన్స్ కలిగి ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. అటెండెన్స్ లేదంటే కనుక రాదండి, గుర్తుపెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి దాకా విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే చైల్డ్ ఆధార్ అయితే ఉంటుందండి. ఆ యొక్క ఆధార్ కార్డు అనేది పేరెంట్స్ పైన డిపెండ్ అయితే అయ్యి ఉంటుంది. కంపల్సరీ అయితే వారికి ఆధార్ కార్డు చేయించిన తర్వాత డీటెయిల్స్, ఏజ్ అనేది పర్ఫెక్ట్గా అయితే మీరైతే వేయించండి. దానికి ఫోన్ నెంబర్ కూడా మీరు పక్కాగా అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. ఇలాగ మీరైతే ఆధార్ కార్డు అయితే ముందుగా ప్రిపేర్ చేసి అయితే పెట్టుకోండి. దాంతోపాటే మీ యొక్క బ్యాంక్ అకౌంటు, మీ యొక్క ఆధార్ కార్డులు, తల్లిదండ్రుల ఆధార్ కార్డులు, ఇక ఇవన్నీ కూడా రెడీ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ బాబు కంపల్సరీ చేయించాల్సి అయితే ఉంటుందండి. ఆ యొక్క సర్టిఫికేట్ కూడా పక్కాగా అయితే ఉండాలండి. ఇక ఇలాగ కొన్ని డాక్యుమెంట్స్ రిక్వైర్మెంట్ అయితే ఉన్నాయండి. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకైతే ప్రిఫరెన్స్ అయితే ఉంటుంది. రేషన్ కార్డు కూడా ఉంటే కంపల్సరీ కూడా ఇవ్వండి. అయితే ఈ యొక్క పథకం అనేది స్కూల్స్ నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. స్కూల్స్లో మీరైతే ఇవన్నీ కూడా ఇవ్వాల్సి అయితే ఉంటుంది. వాళ్ళైతే అప్లై చేసి వాళ్ళైతే సచివాలయాలకి అయితే పంపిస్తారు. అక్కడ నుంచి అయితే అప్లై చేస్తారు. తంబులు అవన్నీ మామూలుగా తీసుకుంటారు, మీకు స్కూల్స్లోనే తీసుకుంటారు. అదేవిధంగా అక్కడ సచివాలయ ఎంప్లాయీస్ అయితే వచ్చి వాళ్ళు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా అయితే ఈ యొక్క thalliki vandanam పథకం అయితే అమలు అయితే అవుతుందండి. అయితే ఈ పథకం ద్వారా పదిహేను వేలు అయితే గరిష్టంగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా వస్తుందండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు, అదేవిధంగా ఓసీలో అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారికి కూడా వర్తింప చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచించిందండి. ఇక అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారికి వారికి కూడా ఈ యొక్క పథకం అయితే వస్తుందండి. సో ప్రభుత్వం అయితే వారికి కూడా ఈ యొక్క పథకాలన్నీ కూడా, సంక్షేమ పథకాలన్నీ కూడా తీసుకొస్తామని అయితే చెప్పింది. కాబట్టి వారు కూడా ఈ అన్ని పథకాలు కూడా పొందొచ్చండి, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరూ కూడా.
అయితే ఈ యొక్క పథకం ద్వారా మనకి ఈ నెలాఖరికల్లా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తారండి. మనకి ఆగస్టు ఆగస్టు నెలలో అయితే ఈ యొక్క పథకాలకు సంబంధించి తేదీలు అయితే రిలీజ్ చేస్తారండి. ఏ తేదీన అమౌంట్ రిలీజ్ చేయాలి, ఏ తేదీన డబ్బులు అయితే ఖాతాలకి జమ చేస్తారని చెప్పేసి మనకి డేట్స్ అయితే రానున్నాయండి. సో అయితే ఈ యొక్క అమ్మ ఒడి పథకం, thalliki vandanam పథకం మీరు పొందాలంటే ఖచ్చితంగా అయితే మీరైతే గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే అయ్యి ఉండకూడదండి, అది గుర్తుపెట్టుకోండి. మీకు సొంత ఇల్లు కలిగి ఉన్నట్లయితే కనుక వెయ్యి చదరపు అడుగులు దాటి అయితే మీరైతే ఉండకూడదండి మీ హౌస్ అనేది. ఇక మీకు ల్యాండ్స్ ఉంటే కనుక, వ్యవసాయ ల్యాండ్స్ ఉంటే కనుక సిటీలో అయితే ఫైవ్ ఏకర్స్ దాకా చూస్తారండి, విలేజెస్లో అయితే టెన్ ఏకర్స్ దాకా చూస్తారు. ఇక మీరైతే గతంలో కానీ ఇప్పుడు కానీ ఆదాయ పన్ను అయితే కట్టి ఉండకూడదండి. మీ యాన్యువల్ ఇన్కమ్ అనేది సంవత్సరానికి రెండు లక్షల యాభై వేలు దాకా ఫిక్స్ చేస్తారు. ఇక ప్రతి నెల కూడా సిటీల్లో పన్నెండు వేలు, విలేజెస్లో పదివేల కింద అయితే ఫిక్స్ చేస్తారండి. అంతకన్నా ఎక్కువ ఆదాయం పొందుతున్నా కూడా ఈ నియమాలన్నీ కూడా వర్తిస్తాయని కంపల్సరీ. ఇలా ఉంటే కనుక మీకైతే పథకాలు రావండి. దీంతో పాటు మనకి ప్రతి నెల కూడా కరెంట్ బిల్ యూజ్ చేసేవారు మూడు వందల యూనిట్ల కన్నా దాటి వాడుతుంటే కనుక యావరేజ్ అయితే తీసుకుంటుందండి ప్రభుత్వం. మూడు నెలలకు కానీ ఆరు నెలలకు కానీ తీసుకుంటుంది. ఇలా తీసుకున్నప్పుడు మీరు కనుక కంపల్సరీ మూడు వందల మూడు వందల యూనిట్లు మూడు మూడు నెలలు వాడినా, అదేవిధంగా ఆరు నెలలు వాడినా ఇలా యావరేజ్ తీసుకున్నప్పుడు మీకైతే ఈ యొక్క పథకాలు అయితే వర్తించవండి. ఇది కూడా గుర్తుపెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. సో కంపల్సరీ ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే చెక్ చేస్తుందండి. ఇవన్నీ కూడా రూల్స్ పాటించిన వాళ్ళకి ఈ యొక్క పథకాలు అయితే వర్తింప చేయడం జరుగుతుంది. ఇక దీంతో పాటే మరో మరో రెండు పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. ఈ నెల ఎండింగ్లోని ఈ యొక్క పథకాలు అయితే స్టార్ట్ చేస్తుంది. ఏ పథకాలని చెప్తాను. ముందుగా చూసుకుంటే కనుక ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అయితే రేషన్ కార్డు ఉండి ప్రతి మహిళకు కూడా పంపిణీ అయితే చేయబోతుందండి. ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఒక సంవత్సరంగా అయితే పంపిణీ చేయబోతున్నారు. రేషన్ కార్డు ఉంటే చాలండి ఈ యొక్క పథకం వస్తుంది. మీకు ఉన్నటువంటి గ్యాస్ కనెక్షన్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క గ్యాస్ కనెక్షన్ ద్వారా మీరు పొందే గ్యాస్ సిలిండర్లు ఏదైతే ఉంటాయో ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అయితే పొందొచ్చండి. ఈ యొక్క పథకం ద్వారా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరికీ కూడా వర్తిస్తుందండి. ఇందులో ఈ యొక్క పథకం అయితే అందరికీ కూడా ఇవ్వాలంటే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. కాబట్టి ఉచితంగా ఫస్ట్ మీరు తీసుకుంటే మూడు గ్యాస్ సిలిండర్లకు సంబంధించి మీ అకౌంట్లో అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతుందండి. ఈ యొక్క పథకాన్ని అయితే ఈ నెల ఎండింగ్లో అయితే స్టార్ట్ చేయబోతున్నట్లు తెలుస్తుంది. సో దీంతో పాటే ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా స్టార్ట్ చేస్తుందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకొస్తుంది. సో ఉచితంగా మీ దగ్గర ఆధార్ కార్డు చూపించి మీరైతే బస్సు ప్రయాణం అయితే చేయవచ్చండి. ఎక్కడి నుంచి ఎక్కడి దాకా కూడా మీరైతే ఫ్రీ జర్నీ అయితే చేయొచ్చు ఈ పథకం ద్వారా. అయితే రాష్ట్ర వ్యాప్తంగా దీనికి సంబంధించి కొన్ని బస్సులు అయితే కేటాయించడం జరుగుతుందండి. ఈ బస్సుల్లో మీకు సంబంధించి కొన్ని సీట్లు రిజర్వ్ చేయడం జరుగుతుందండి. లేడీస్ అయితే మీరు ఎక్కి కంపల్సరీ మీరు ఒక ఐడెంటిటీ ప్రూఫ్ ఆధార్ కార్డు కావచ్చు, ఇక డిఫరెంట్ ఐడి కార్డు ఏదైనా చూపించి మీరైతే జీరో టికెట్ అయితే పొంది మీరైతే ప్రయాణం అయితే చేయవచ్చండి. మీకైతే ఎటువంటి డబ్బులు కూడా తీసుకోరు. ఇక ఈ యొక్క పథకాన్ని అయితే మనకి ఆగస్టు పదిహేనవ తేదీన అయితే స్టార్ట్ చేయబోతున్నారండి. ఈ తేదీ నుంచి ఉచితంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా మీరైతే ఉచిత ప్రయాణం అయితే ఈ బస్సుల్లో అయితే ప్రయాణం అయితే చేయవచ్చండి. ఇక కొన్ని బస్సులు అయితే మీకు కేటాయించడం అయితే జరగదండి. లగ్జరీ బస్సులు, అదేవిధంగా ఏసీ బస్సులు ఎట్లాంటివి ఉంటాయి కానీ అలాంటి బస్సులకైతే ఈ ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే ఉంటుందో ఈ పథకాన్ని అయితే వర్తింప చేయరు. దానికి సంబంధించి కొన్ని బస్సులు అయితే కేటాయిస్తారు. ఆ బస్సులు అయితే మీరైతే ఉచిత బస్సు ప్రయాణం అయితే చేయవచ్చండి. ఇలాగే ఈ పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు సంబంధించి అయితే తీసుకురాబోతుందండి. అతి త్వరలో ఈ యొక్క పథకాలన్నీ కూడా రాబోతున్నాయి. దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియోస్ తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.